హలో ఫ్రెండ్స్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ రెండు వేల ఇరవై ఐదు న్యూ అప్డేట్ వచ్చేసింది. అర్హతలు ఏమిటి? పక్కా ఇల్లు లేని కుటుంబాలు మాత్రమే. ఆధార్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి. లబ్ధిదారులకు రెండు లక్షల యాభై వేలు వరకు ఆర్థిక సహాయం అందుతుంది. కనీసం ఇరవై ఐదు చదరపు మీటర్ల ఇల్లు నిర్మించుకోవాలి. ఈసారి అప్లికేషన్లు ఏఐ చెకర్ మరియు జియో ట్యాగింగ్ ద్వారా ధృవీకరిస్తారు. ఎనభై శాతం నిర్మాణం పూర్తయితే అనర్హులుగా గుర్తిస్తారు. ముఖ్యమైన అప్డేట్: అప్లై చేయడానికి చివరి తేదీ డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. వెంటనే గ్రామ సచివాలయంలో దరఖాస్తు చేసుకోండి. Aadhaar, ration card, bank passbook వంటి పత్రాలను సిద్ధం చేసుకోండి. ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వివరాల కోసం మా లాంగ్ వీడియోని చూడండి.